హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, మీరందరూ చాలా డౌట్స్ అడుగుతున్నారు. ఆ డౌట్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చెస్ట్ లూజ్ని బట్టి చంక డౌన్ కరెక్ట్గా 5, 5.5, 6 ఇంచెస్ ఎలా తీసుకుంటున్నారు, హ్యాండ్ డౌన్ కరెక్ట్గా ఎలా తీసుకుంటున్నారు, ఏ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని తీసుకుంటున్నారు అని అడుగుతున్నారు. ఫ్రంట్ సైడ్ చంక క్రింది వైపు నుంచి చెస్ట్ వరకు టైట్గా పట్టినట్టుగా ఉంటుంది అని అంటున్నారు. ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకు వచ్చిన ఆది బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ పొడవు తక్కువ ఉంది, అందువల్ల బ్లౌజ్ పొడవు అయితే పెంచుతున్నాను. మరి బ్లౌజ్ పొడవు పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్లు ఎక్కడ పెంచాలి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకవేళ షార్ట్ హ్యాండ్స్ అయితే 80 సెంటీమీటర్ల లైనింగ్ సరిపోతుంది. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్, అందువల్ల నేను 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ లైనింగ్ కొంచెం కలర్ అనేది డిఫరెంట్గా ఉంది. లైనింగ్ ఇలా ఉంది అని కమెంట్ చేయొద్దు, కస్టమర్ ఇచ్చిన లైనింగ్ అనమాట. లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, అందువల్ల ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కాబట్టి ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో అంటే ఎల్ స్కేల్ని ఇలా ప్లేస్ చేయడం వల్ల మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట క్లాత్ అనేది. ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఈ క్రింది వైపున ఈ క్లాత్ని కట్ చేసేయాలి. చూసారా, లైనింగ్ని ష్రింక్ చేయడం వల్ల క్లాత్లో కొంచెం ఇలా ఈ క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బ్లౌజ్ అనేది మనం స్టిచ్ చేశాక హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ మనకు వచ్చిన ఆది బ్లౌజ్ పొడవు వచ్చేసి 12.5 ఇంచెస్ ఉంది. కానీ ఇక్కడ నేను బ్లౌజ్ పొడవుని పెంచుతున్నాను. బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే 1.5 ఇంచెస్ బ్లౌజ్ పొడవుని పెంచుతున్నాను. chestloose చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీరు చెస్ట్ లూజ్ని కరెక్ట్గా తీసుకోలేదు అంటే తప్పకుండా చెస్ట్ దగ్గర టైట్గా పట్టేస్తుంది. అలాగే మీకు ఫ్రంట్ సైడ్ చంక క్రింది వైపు నుంచి హుక్స్ బెల్ట్ దగ్గర హుక్స్ వరకు టైట్గా పట్టినట్టుగా ఉంటుంది అంటున్నారు కదా, మీరు చేసే పొరపాటు ఇక్కడే అనమాట. కాబట్టి చెస్ట్ లూజ్ని కరెక్ట్గా తీసుకోండి. ఇటువైపు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోవాలి. chestloose కరెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ కరెక్ట్గా కుదురుతుంది. ఎందుకంటే మనకి చెస్ట్ దగ్గరే కదా కొంచెం వెడల్పు అనేది ఎక్కువ ఉంటుంది. దానికి తగినట్టుగా మనం చెస్ట్ లూజ్ని కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ chestloose నాకు 38 ఇంచెస్ ఉంది. 38 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఎందుకంటే క్లాత్ 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి నాలుగో భాగం 9.5 ఇంచెస్. నెక్స్ట్ నడుము లూజ్ని, armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. 8.5 ఇంచెస్ ఉంది armhole లూజ్. ఓకేనా?
నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకుందాం. నడుము లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కదా, అందుకోసం. ఇక్కడ 30 ఇంచెస్ ఉంది నడుము లూజు, నాలుగో భాగం 7.5 ఇంచెస్. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్, కరెక్ట్గా 14 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 15 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. చెస్ట్ లూజ్ కరెక్ట్గా తీసుకోవాలి. చెస్ట్ దగ్గర కొంచెం లూజ్ తక్కువ తీసుకున్నారనుకోండి, ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇక్కడ చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్, ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. నడుము లూజ్ 7.5 ఇంచెస్, డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇంతవరకు మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్ తీసుకుంటున్నాను కదా, చెస్ట్ లూజ్ను బట్టి నేను ఫుల్ షోల్డర్ తీసుకుంటాను. ఎలా తీసుకుంటాను అనేది కూడా నేను చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్కి మార్క్ చేసుకుని నా వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ షోల్డర్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ వచ్చేసి 2 ఇంచెస్కి తీసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు మామూలుగా మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి ఇలా కరెక్ట్గా బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేస్తాం కదా, కానీ నేను ఇక్కడ బ్లౌజ్ పొడవుని పెంచాను. పెంచినప్పుడు డీప్ అనేది ఎక్కువ అయిపోతుంది కదా, ఇలా డీప్ ఎక్కువ అవుతుంది అని కస్టమర్కి చెప్పాలి. మన ఇష్టానికి డీప్ని మార్క్ చేయకూడదు. ఈ కస్టమర్ ఏమన్నారంటే బ్లౌజ్ పొడవుని పెంచినా డీప్ మాత్రం ఇవ్వద్దు అన్నారు. నేను 1.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని పెంచాను కాబట్టి డీప్ కూడా కరెక్ట్గా 1.5 ఇంచెస్ పైకి మార్క్ చేసేసాను. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ నెక్ వెడల్పు 2 ఇంచెస్, కరెక్ట్గా నెక్ డీప్ వచ్చేసి 1.5 ఇంచెస్ పైకి మార్క్ చేసేసాను. అలా అయినా చేయండి, లేదా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకొని కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్ ఇక్కడ రౌండ్ నెక్, క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్తో ఇలా రౌండ్ షేప్ని మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇవ్వండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. మీరందరూ అడుగుతున్నారు కదా చంక డౌన్ని కరెక్ట్గా ఎలా తీసుకుంటున్నారు అని. మనకి ఇక్కడ armhole లూజ్ 8.5 ఇంచెస్ ఉంది, చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ కదా. చెస్ట్ లూజ్కి దగ్గరగా armhole లూజ్ ఉందనుకోండి, అప్పుడు చంక డౌన్ 6 ఇంచెస్ వరకు తీసుకోవాలి. అలాగే chestloose కంటే 1 ఇంచు వరకు తక్కువ ఉందంటే చంక డౌన్ 5 లేదా 5.5 ఇంచెస్ మధ్యలోకే సరిపోతుంది. మామూలుగా మనం క్లయింట్ని చూస్తూ ఉంటాము, బొద్దుగా ఉన్నారా, కొందరికి హ్యాండ్ లావు ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది, కొందరికి హ్యాండ్ సన్నగా ఉండి చెస్ట్ ఎక్కువ ఉంటుంది. అలా పర్సన్ని చూసి కూడా ఈ చంక డౌన్ని తీసుకోవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ నేనైతే 5.5 ఇంచెస్ చంక డౌన్ని మార్క్ చేశాను. చూద్దాం, మనకి 8.5 inches armhole loose match అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ లైన్ని, అంటే క్రింది వైపున ఎల్ షేప్ లైన్ ఉంది కదా, ఈ లైన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేయాలి. ఇటువైపు ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. పై వైపున హాఫ్ ఇంచు ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయిందో. ఇలా మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని మనం కొంచెం ఒక పావు ఇంచు పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇక్కడ మనం ఎటువంటి అడ్జస్ట్మెంట్స్ అయితే అవసరం లేదు. ఇలా మనం చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని ఈ చంక డౌన్ని ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. అలాగే క్లయింట్ని చూస్తే కూడా తెలిసిపోతూ ఉంటుంది, సన్నగా ఉన్నప్పుడు ఈ చంక డౌన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది, కాస్త బొద్దుగా ఉండి హ్యాండ్ లావుగా ఉందనుకోండి చంక డౌన్ కొంచెం క్రిందికి తీసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? నేను ఇలా గెస్ చేసి చంక డౌన్ని మార్క్ చేస్తాను. కరెక్ట్గా రావాలని ఏమి లేదు, ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాలేదు అంటే ఈ చంక డౌన్ని కొంచెం క్రిందికి కానీ పైకి కానీ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్స్పీరియన్స్తో అలా మార్క్ చేస్తున్నాను, కరెక్ట్గా మార్క్ చేస్తానని చెప్పలేను ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా. అర్థమైందా? ఇది మ్యాథ్స్ క్యాలిక్యులేషన్స్ కాదు కదా, బాడీ మెజర్మెంట్స్. డ్రెస్ అయితే కొంచెం లూజ్గా వేసుకున్నా సరిపోతుంది, కానీ బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి, ఎక్కడా లూజ్ రాకూడదు. కాబట్టి వాళ్ళ బాడీ ఫిట్టింగ్కి తగినట్టుగా మనం ఈ armhole డౌన్ని ఇస్తేనే కదా చంక దగ్గర లూజ్ రాకుండా కరెక్ట్గా రెడీ అవుతుంది. కాబట్టి ఇలా చెక్ చేస్తాం, కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాకపోతే మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకుంటాం. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేశాను కదా ఫ్రెండ్స్. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. లైనింగ్ క్లాతే కదా, అందువల్ల నాలుగు వైపు జాయింట్స్ రాకుండా, అంటే మనం నాలుగు సైడ్స్ ఫోల్డ్ చేసామనుకోండి నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేస్తే రెండు వైపులా మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ని ష్రింక్ చేయడం వలన క్రింది వైపున ఇలా ఎర్రర్స్ వస్తాయి కదా, అంటే కొంచెం క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉంటుంది. ఎల్ స్కేల్తో ఇలా కట్ చేయడం వలన మనకి క్లాత్ అనేది ఎక్కువ కట్ అవ్వకుండా సేవ్ అవుతుందన్నమాట. ఎల్బో హ్యాండ్స్ కాబట్టి 1 మీటర్ తీసుకున్నాను. అదే షార్ట్ హ్యాండ్స్ అనుకోండి 80 సెంటీమీటర్ల క్లాతే సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. ఇక్కడ హ్యాండ్ పొడవు 9.5 ఇంచెస్, హ్యాండ్ లూజ్ 6 ఇంచెస్. మనకు వచ్చిన ఆది బ్లౌజ్లో హ్యాండ్ పొడవు కాస్త తక్కువ ఉంది, అందువల్ల బాడీ మీద తీసుకున్నాను.
ఇక్కడ నేను పైపింగ్ వేయట్లేదు. క్రింది వైపున హెమ్మింగ్ కోసం 3/4 ఇంచ్ అయినా తీసుకోండి, 1 ఇంచ్ అయినా తీసుకోండి. మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చు స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు 9.5 ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. టోటల్గా 11 ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను ఖర్చుతో సహా. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ సైజ్కి హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి తీసుకుంటే సరిపోతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా ఎందుకు తీసుకుంటున్నాను అనేది కూడా నేను చార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. షోల్డర్ దగ్గర ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో armhole fitting point 8.5 inches కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.25 ఇంచెస్కి మార్క్ చేస్తాను. ఇలా పావు ఇంచు ఎందుకు తగ్గిస్తాను అంటే హ్యాండ్కి మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని హ్యాండ్కి యాడ్ చేస్తాం కదా, పై వైపున కరువు షేప్కి సాగే గుణం ఉంటుంది. అప్పుడు కరెక్ట్గా టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవుతాయి. అందువల్ల ఇలా నేను పావు ఇంచు తగ్గించేసి హ్యాండ్కి ఫిట్టింగ్ పాయింట్ అయితే తీసుకుంటాను. హ్యాండ్ కరువుని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీరు ఫ్రీ హ్యాండ్తో అయినా డ్రా చేయండి, లేదా కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసుకొని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ ఉండేలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి, ఓకేనా? ఇలా హ్యాండ్స్ని కట్ చేశాక ఇక్కడ టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర కూడా టక్స్ని మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్లో ఈజీగా అర్థమవుతుంది. హ్యాండ్కి మనం ఎంత నీట్గా కరువు తీసామో లోతు కూడా చాలా ఇంపార్టెంట్. షోల్డర్ దగ్గర కరెక్ట్గా 1 ఇంచ్కి మార్క్ చేసుకొని క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ లోతు హాఫ్ ఇంచ్ సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. ఇలా లోతు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ దగ్గర టచ్ అయ్యేలా మార్క్ చేసుకోండి. మీ దగ్గర కర్వ్డ్ స్కేల్ ఉంటే కర్వ్డ్ స్కేల్తో కూడా ఈజీగా ఇలా లోతుని డ్రా చేసుకోవచ్చు. నేను చాలా వీడియోస్లో చూపించాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ టక్స్ ఇచ్చామనుకోండి మనకి స్టిచ్చింగ్లో ఇక్కడ లోతు తీసామని తెలుస్తుంది. చూసారా, లోతు షేప్ అయితే ఇలా రావాలి. ఈ విధంగా వస్తే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ చాలా ఇంపార్టెంట్, అసలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని వీలైనంత క్రాస్ ఉండేలా ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పుని, షోల్డర్ని, చంక దగ్గర అంటే armhole దగ్గర మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నిటిని నోట్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. లోపల వైపుకి ఇలా లోపల వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేస్తాను కదా, ఇలా మార్క్ చేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి వస్తుంది, షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట.
ఇలా కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని నీట్గా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోండి. ఓకేనా? ఇలా లైన్ని డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి వస్తుందనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఫ్రంట్ సైడ్ ఇలా ప్లేస్ చేసి నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవుని మాత్రమే పెంచాను, నెక్స్ అంతా సేమ్ అన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోండి, లేదా స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి. ఇక్కడైతే 7 ఇంచెస్ వరకు ఉంది, ఇంత డీప్ వద్దన్నారు. 6.5 ఇంచెస్కి ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని మార్క్ చేసుకొని ఫ్రంట్ నెక్ డీప్ కరెక్ట్గా 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మనకి మెడ పీస్ రెడీ అయ్యాక నెక్ డీప్ అనేది 6.5 ఇంచెస్కి నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మార్క్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, స్టార్ నెక్ కావాలంటే స్టార్ నెక్, మీ ఇష్టం, ఏ నెక్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకుందాం. ఇక్కడ బ్లౌజ్ పొడవుని పెంచాను, మరి ఫ్రంట్ పార్ట్లు ఎక్కడ పెంచాలనేది కూడా చూద్దాం. షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుతో సహా ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది, గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు, కొంచెం లాగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 12.75 ఇంచెస్ ఉంది. 13 ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువే ఉంది. కరెక్ట్గా అక్కడికే మార్క్ చేశాను. చూసారా, నేను ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే పెంచలేదు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉంది అని చెప్పారు. ఒకవేళ చెస్ట్ దగ్గర టైట్గా పట్టినట్టుంది అంటే మనం ఫ్రంట్ పార్ట్ పొడవు పెంచాలి. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది అన్నారు కాబట్టి ఫ్రంట్ పార్ట్ను మాత్రం అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. ఏ మాత్రం మీరు పొడవుని పెంచారు అంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ అవుతుంది, పొడవుని తగ్గించారు అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ దగ్గర టైట్గా పట్టేసినట్టుగా షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వెళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కుట్టుంది కదా, అక్కడ వరకు మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఇక్కడ మనకి బ్లౌజ్ వచ్చేసి 38 సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచెస్ నుంచి 4 ఇంచెస్ మధ్యలోకి ఫస్ట్ డాట్ పొడవైతే అంటే ఫస్ట్ డాట్ని నా వైపు నుంచి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా ఇలా 1 ఇంచ్కి మార్క్ చేశాను. అంటే చిన్న సైజ్ బ్లౌజెస్ అయితే నా వైపు నుంచి 3 ఇంచెస్ సరిపోతుంది. మీడియం సైజ్ బ్లౌజెస్ అయితే 3.5 ఇంచెస్ నుంచి 4 ఇంచెస్ మధ్యలోకి తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజెస్ అయితే 4 నుంచి 4.5 ఇంచెస్ వరకు నా వైపు నుంచి మార్క్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇలా క్రింది వైపున కరువు షేప్ కరెక్ట్గా మార్క్ చేసుకొని మనకి ఇక్కడ నడుం లూజ్ ఎంత అయితే ఉందో 7.5 ఇంచెస్ కదా, మధ్యలో డాట్ దగ్గర క్లాత్ని వదిలేసి 7.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చు కరెక్ట్గా ఉండేలా తీసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా అంటే ఒక పావు ఇంచు తీసుకోవడం వలన మనకి హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. మీ డౌట్స్ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఇంకా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ ఈ ఫస్ట్ డాట్ దగ్గర టక్స్ ఇవ్వాలి. ఇలా టక్స్ ఇవ్వడం వల్ల మనకి స్టిచ్చింగ్లో ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని కూడా ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చెస్ట్ తక్కువ కాబట్టి 2.5 లేదా 2.75 ఇంచెస్ సరిపోతుంది ఫస్ట్ డాట్ హైట్ అనేది. ఇక్కడ మీరు చెస్ట్ కంటే హైట్ తగ్గించారనుకోండి ఫ్లాట్ అయిపోతుంది, పెంచితే షేప్ అవుట్ అయిపోతుంది. అర్థమైందా? రెండు వైపులా 1 ఇంచ్కి మార్క్ చేశాను. రెండో డాట్ కోసం 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్ ఫ్రంట్ పార్ట్కి, కరెక్ట్గా తీసుకోవాలి డాట్ పొడవు కానీ వెడల్పు కానీ. నెక్స్ట్ మూడో డాట్ పొడవు వచ్చేసి 3.75 ఇంచెస్కి తీసుకొని ఇలా మధ్యలో అంటే ఈ 3 యారోస్ ఉన్నాయి కదా, ఈ యారోస్ మధ్యలోకి ఇలా రావాలన్నమాట. ట్రయాంగిల్ షేప్ కానీ రౌండ్ షేప్ కానీ ఈ 3 డాట్స్ మధ్యలో 1.25 ఇంచెస్ నుంచి 1.5 ఇంచెస్ గ్యాప్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 10.5 ఇంచెస్ తీసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో నాకు 3 ఇంచెస్ గ్యాప్ ఉంది, 1 ఇంచు ఖర్చు కోసం తీసుకున్నాను. మధ్యలో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్ తీసుకున్నాను. చివరిలో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. అంటే మనకి ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక క్రింది వైపున 3 ప్లేసెస్లో ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకొని వచ్చిన గ్యాప్కి 1 ఇంచు కలుపుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ పెద్దదిగా వస్తుంది, ఎందుకంటే బ్లౌజ్ పొడవుని పెంచాను, ఆటోమేటిక్గా షేప్ బెల్ట్ అనేది కాస్త పెద్దదిగా వస్తుంది. షేప్ బెల్ట్ మరి పొట్ట మీదికి రాకుండా ఉండాలి అంటే ఈ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా పై వైపుకి కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వల్ల షేప్ బెల్ట్ మరి పొట్ట మీదికి లేకుండా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ అనేది. పై వైపున మాత్రం ఈ కరువు షేప్ కరెక్ట్గా ఉండాలి. ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారనుకోండి, స్టిచ్చింగ్లో ఈ టక్స్ అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది, ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి ఒరిజినల్ క్లాత్ని నీట్గా కట్ చేద్దాం. ఫస్ట్ అయితే హ్యాండ్స్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ని మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో, ఇలా క్లాత్ ఎక్కువ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకుండా ఇక్కడ మనకు వచ్చిన డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో ఉందా లేదా క్లమ్జీగా ఉంది అంటే ఎలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు. కానీ స్టాండింగ్ పొజిషన్లో ఉంటే మాత్రం మనకు బ్యాక్ పార్ట్ కానీ హ్యాండ్స్కి కానీ ఫ్రంట్ పార్ట్కి అన్నిటికీ నిల్చుని ఉండేలా మాత్రమే కట్ చేయాలి. క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు. ఇక్కడ డిజైన్ బట్టి మనం ఒరిజినల్ క్లాత్ని కొంచెం ఆలోచించి కట్ చేయాలి. నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది. ఇక్కడ నాకు షేప్ బెల్ట్ కూడా ఒక 2-3 లేయర్స్ ఎక్స్ట్రానే తీసుకోవచ్చు. ఇలా నీట్గా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలా షేప్ బెల్ట్ని కూడా కట్ చేశాను. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఈ బ్లౌజ్కి పైపింగ్ అయితే వేయట్లేదు, మీకు చంక దగ్గర పట్టినట్టు రాకుండా అలాగే భుజాలు జారకుండా బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.